బియ్యం అన్నం ఎప్పుడయ్యాయో అగ్నిహోత్రుడికి తెలుసు, అంతే. భక్తితో కూడిన కర్మాచరణ నువ్వు చేస్తూ పెడతావు, ఎప్పుడు జ్ఞానం ఆవిర్భవిస్తుందో నీకు తెలుస్తుంది, అంతే. ఈశ్వరుడికి తెలిసి ఎప్పుడు ఇవ్వాలో, ఎప్పుడు అన్నంగా మార్చాడో అలా. కాబట్టి ఆ మార్పు వచ్చేంత వరకు, జ్ఞానము కలిగే వరకు సాధన నడుస్తూనే ఉంటుంది. ఈ జన్మలో కలగకపోతే అండి ఏమీ బెంగలేదు. ఆ సాధనలో నువ్వుంటే ఉత్తమమైనటువంటి పండితుడి కడుపున నువ్వు పుట్టే జాగ్రత్త ఈశ్వరుడు తీసుకుని వచ్చే జన్మలో మోక్షం ఇచ్చేస్తాడు, ఆ స్థితిని కల్పించేస్తాడు. అందుకే ఒక్కొక్కరికి గురువు కూడా లేకుండా అంత జ్ఞానం వచ్చేస్తుంది. భగవాన్ రమణులకి రాలా? త్రైగుణ్యం శూలమేతస్య. ఇప్పుడు ఆయుధంగా త్రిశూలం గజాసురుణ్ణి సంహరించడానికి పనికొచ్చింది. ఆ త్రిశూలం పరమభక్తులైనటువంటి వారిని ఉద్ధరించడానికి పనికొచ్చింది. మాకు అక్కర్లేదండి త్రిశూలం, మాకు అక్కర్లేదండి శివుడు, మాకు అక్కర్లేదండి ఈ స్థితిలోని మీరు అనగలిగితే మనిషిగా మీకు శివుడు అక్కర్లేదు, త్రిశూలం అక్కర్లేదు, అలా మీరు అనగలరా? కాబట్టి శివుడు అక్కర్లేదనేవాడు లోకంలో ఉండే అవకాశమే ఉండదు. అందరికీ శివుడు కావాలి, అందరికీ త్రిశూలం కావాలి. కాబట్టి ఆ త్రిశూలం అనేటటువంటి దాని యందు అంత శక్తి ఉంది. సరే, నేను ఒక ఆయుధం గురించి ప్రస్తావన చేశాను. ఏదో ఇదే రజోగుణం, అల్లరి ఎక్కువ, పెద్ద మాల కట్టి ఇన్ని ఉన్నాయి కదా అని లెక్క పెట్టి పూర్తి చేద్దాం అనుకోవడం, ఆఖరికి ఒకదాని మీద నిలబడ్డాను. ఇది నేను మీకు ఒక గమ్మత్తు చెప్పి పూర్తి చేసే ప్రయత్నం చేస్తాను. ఈ శూలమునకు ఉండేటటువంటి లక్షణం ఏమిటో తెలుసా అండి? ఇదే పాశముల నుంచి మిమ్మల్ని విడిపించడానికి శుద్ధ సత్వగుణంలోకి తీసుకెళ్ళి మళ్లీ పుట్టవలసినటువంటి అవసరం లేకుండా పశుపాశముల నుంచి విడుదల చేస్తుంది. త్రిశూలం యొక్క అనుగ్రహం కలిగింది అంటే శివానుగ్రహం కలిగింది అని గుర్తు. మీరు ఎప్పుడూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, త్రిశూలానికి త్రిశూలముగా శక్తి కాదు, త్రిశూలములోని శక్తి శివశక్తి. ఇప్పుడు కినెటిక్ ఎనర్జీ అంటారు ఇంగ్లీష్లో. కినెటిక్ ఎనర్జీ అంటే అది ప్రయాణం చేయడం వల్ల ఆ శక్తిని పొందుతుంది. ఇప్పుడు ఈ సీతాఫలం ఉందనుకోండి, తనంత తాను కొంచెం గట్టిగా ఉంది. ఇప్పుడు ఇలా అన్నాను అనుకోండి, ఇది నాకు వెంటనే ఏమీ పెద్ద దెబ్బేం తగలదు. కానీ మీరు అక్కడ నిలబడి మీ బలమంతా పెట్టి కొట్టారనుకోండి, నాకు బహుశా రేపటికి ఇక్కడ వాచిపోవచ్చు. ఎందుకని అంటే ఇది సీతాఫలం శక్తి కాదు. మీరు విసిరినప్పుడు మీ బలం సీతాఫలంలోకి వచ్చి సీతాఫలం ఆ బలంతో వచ్చి నాకు తగిలింది. ఇదే రామాయణం సుందరకాండలో హనుమంటారు, యథారాఘవ నిర్ముక్త శరశ్వసన విక్రమ గచ్చేతత్తద్గమిష్యామి లంకాం రావణపాలితాం అంటారు. నేను కాదు లంక దాటుతున్నవాణ్ణి, 100 యోజనముల లంక దాటడానికి నా శక్తి ఎక్కడి నుంచి వస్తోంది అంటే బంగారు కోదండమును చేతిలో పట్టుకున్నటువంటి రామచంద్రమూర్తి తన వెనక కట్టుకున్నటువంటి అక్షయ బాణ తూణీరంలోంచి బాణాన్ని తీసి కుడి చేత్తో పట్టుకుని వింటినారికి సంధించి విడిచిపెట్టినప్పుడు రామశక్తి బాణములో ప్రవేశించడం వల్ల ఎదురుగుండా ఉన్నటువంటి లక్ష్యం మీద పడే వరకు ఆగకుండా వెళ్లి పడేటటువంటి బాణపు యొక్క శక్తి రాముని యొక్క శక్తి కన్నా భేదము కానట్టు, రామశక్తియే బాణమును వెళ్ళేటట్టు చెయ్యగలిగినట్టు, రామానుగ్రహమే నన్ను కదిలేట్టు చేసి 100 యోజనములు దాటిస్తోంది, నేను నిమిత్తం అంటారు. ఇప్పుడు త్రిశూలానుగ్రహము అంటే శివానుగ్రహమే. ఇప్పుడు త్రిశూలము అలా త్రిశూలముగా ఉండడము, త్రిశూలము శివుని చేతి యందు ఉండడము, ఈ త్రిశూలము రాక్షస సంహారము చెయ్యడము, ఈ త్రిశూలము మీకు త్రిగుణాతీత స్థితిని కల్పించగలగడము. ఇప్పుడు ఈ రెండిటి యందు శూలము యొక్క శక్తిగా శూలము యొక్క శక్తి కాదు, శివశక్తి త్రిశూల శక్తిగా, శివశక్తి ఖట్వాంగ శక్తిగా, శివశక్తి డమరు శక్తిగా, శివశక్తి అగ్నిశక్తిగా, శివశక్తి వీటిగా బయటికి వస్తూ ఉంటుంది. అందుకే ఎప్పుడూ మీరు గుర్తుపెట్టుకోవాలి, దేవతల శక్తి అంతా ఎవరో తెలుసా అండి? శివుడే. దేవతలందరి యొక్క శక్తి శివుడు ఇచ్చిన శక్తియే. ఆ దేవతలందరూ ఎవరంటే తాను చక్కబెట్టవలసినటువంటి కార్యాన్ని చక్కబెట్టడానికి సహాయం చెయ్యమని ఆయన ఇచ్చినటువంటి పదవులలో కూర్చున్న వాళ్ళు. అగ్ని కాలుస్తాడు, కాల్చగలిగిన శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? శివుడిచ్చాడు. వాయువు అంతటా వీస్తాడు, వీచగలిగిన శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? శివుడిచ్చాడు. నీరు తడపగలిగిన శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? శివుడిచ్చాడు. వీళ్ల ద్వారా ఆయన మీకు అనుగ్రహం ఇస్తాడు. ఆయన ఏమంటాడో తెలుసా అండి? మీ అందరూ లోకాన్ని అనుగ్రహించండి స్వామి, మరి మేమెలా బతకం? మీరు లోకము వలన బ్రతకండి. ఇది మనకి ఆయన ఒక పెద్ద అనుగ్రహాన్ని, ఒక పెద్ద అనుబంధాన్ని పెట్టి వదిలేస్తాడు. మనమేం చేస్తాం? యజ్ఞం చేసి యాగం చేసి దేవతలకి హవిస్సులు ఇస్తాం. హవిస్సులు తిని వరుణుడే, ఆ ఇంద్రుడేం చేస్తాడు? వర్షం కురిపిస్తాడు. వాయుదేవుడు ఏం చేస్తాడు? ప్రభంజనుడే అన్ని పాడు చేయకుండా వీస్తాడు. శివశక్తి దేవతల యందు ప్రవేశించి దేవతాశక్తులుగా మంగళములు ఇచ్చినట్టు మనమిచ్చినటువంటి హవిస్సులు తిని దేవతలందరూ మనని అనుగ్రహించడానికి కావలసినటువంటి వలయాన్ని శివుడు నిర్మించినట్లు త్రిశూలము కూడా కేవలము ఒక ఆయుధం కదండి. ఒక ఇనప ముద్ద, ఒక ఇనప ఊచకి పైన 3 ఇనప ఊచలు ఉన్నాయి. దానిగా అంత శక్తి ఉంటుందా? అలా తీసుకొచ్చి అక్కడ పెడితే దానికి అంత శక్తి వస్తుందా? కాదు. అది శివుడి చేతిలో ఉండడం వల్ల అంత శక్తి వచ్చింది.
త్రిశూల శక్తి శివశక్తి కాబట్టి ఆయన చేతిలో త్రిశూలాన్ని పట్టుకున్నాడు. అందుకని శివాష్టోత్తరంలో త్రిశూలమును శివుడిగా చెప్పలేదు, శూలపాణిహి, ఆయన చేతి యందు శూలముంది. ఆయన చేతి యందున్న కారణం చేత మీ యందున్న మూడు గుణముల నుంచి గుణాతీత స్థితికి, శుద్ధ సత్వమునకు ప్రవేశపెట్టగలిగినటువంటి శక్తి ఆయనది. కాబట్టి అలా మిమ్మల్ని ప్రవేశపెట్టి ఇప్పుడు సాధన మొదలు పెడితే, ఆ చేతి వంక చూస్తే, ఆ త్రిశూలానికి నమస్కారం చెయ్యడం వస్తే, ఆ తత్వం మీకు అర్థమైతే క్రమక్రమంగా క్రమక్రమంగా, దీన్నే మహాభారతంలో మహానుభావుడు మార్కండేయ మహర్షి ధర్మవ్యాధుడితో బోధ చేస్తాడు. క్రమక్రమంగా ధర్మవ్యాధుడు చెప్పినట్లుగా ఆ తమోగుణం నుంచి మెల్లిగా రజోగుణంలోకి, ఆ రజోగుణం తమోగుణం యొక్క పాళ్ళు తగ్గించుకుని సత్వగుణంలోకి, మెల్లిమెల్లిగా తమోగుణంలో రజోగుణంలో ఉండేటటువంటి సమయం తగ్గుతూ, దాని ప్రకోపం తగ్గుతూ, మెల్లమెల్లగా సత్వంలో నిలబడగలిగినటువంటి శక్తి ఎక్కువ అవుతూ, చివరికి సత్వంలో బాగా ఉంచుకుంటే శివుడే శుద్ధ సత్వంలోకి లాగేస్తాడు. ఎప్పుడు లాగేస్తాడు, ఎందుకు లాగేస్తాడు అని మీరు అడిగితే ఎందుకు లాగేస్తాడో నేను చెప్పాను. భక్తితో కూడిన కర్మాచరణమే సత్వగుణమునకు ఆలవాలం. భక్తితో చెయ్యడం, తంతుగా చేయడం కాదు, భక్తిగా చెయ్యడం చేసేది. భక్తిగా చేసేటటువంటి కర్మ వలన ప్రీతి చెందిన ఈశ్వరుడు ఎప్పుడో అప్పుడు దాన్ని జ్ఞానంగా మారుస్తాడు. ఆ జ్ఞానముగా మారగానే కొత్తగా ఏం పైన మార్పు వచ్చేయదు, వాడు మోక్షమును పొందినవాడైపోతాడంతే. ఉండడం ఉంటాడు శరీరంలో, కానీ ఆయన మోక్షమును పొందినవాడే. అందుకే పూర్ణాహుతిలో వేసేయండి కురిడి కొబ్బరికాయ అంటారు. అందులో ముందు నీళ్లున్నాయి, ఇప్పుడు లేవు. అది పెంకును అంటుకుంది, ఇప్పుడు అంటుకుని లేదు. ఇప్పుడు కొబ్బరికాయ పగలగొడితే అది అందులోంచి బయటకు వస్తుంది. ఇప్పుడు మీరు కొబ్బరికాయని పట్టుకుని ఇలా ఊపితే లోపల అది విడిపోయి ఊగుతోంది. ఇప్పటి వరకు నేను నేనన్నవాడు తనలోనే ఉన్న ఈశ్వరుడు తానని తెలుసుకుని దీని నుంచి విడివడి ఊగుతూ ఉంటాడు లోపల వేరుగా. కొబ్బరికాయ పగిలిపోయిన తర్వాత కురిడి పైకొచ్చినట్టు తనంత తాను ఈ శరీరం పడిపోయే వరకు సాక్షిగా చూస్తాడు. పడగొట్టేసే ప్రయత్నం చేయకూడదు, ఆత్మహత్య దోషం. ఈశ్వరుడు దీన్ని ఎంతకాలం ఉండాలని నిర్ణయం చేశాడో అంతకాలం దాన్ని సాక్షిగా చూస్తూ ఉంటాడు. ఇది పడిపోయింది, తాను కురిడి పూర్ణమైపోయాడు, గుండ్రమైపోయాడు. ఇప్పుడు అది రెండు ముక్కలైపోదు, ఆ పెంకును అంటుకుపోయి ఉండదు, దాంట్లో నీళ్లు లేవు, అది విడిపోయింది. ఈ విడిపోయింది దేనికి పనికి వస్తుందంటే ఒక్క పూర్ణాహుతిలో వేసేస్తాడు.
పూర్ణాహుతిలో వేసేశారంటే అర్థం ఏంటి? ఇక ఆ భస్మ తీసి మీరు లలాటమునందు ధరించడమే, ఇక ఏదీ అందులో వేయడానికి వీల్లేదు, ఇంకా పూర్తయిపోయింది. అంటే అక్కడితో ఇక మళ్ళీ శరీరములోకి రావలసినటువంటి స్థితి పూర్తయిపోయింది. అలా అయిపోయాననుకుని దీన్ని పడగొట్టచ్చా? నాకు ఇది వింటే ఏదో మనం జ్ఞానం అయిపోయాం, మనం విడిపోయాం, మనం ఈ లోపల ఉన్నది మనం ఈశ్వరుడు అనుకుని గబుక్కుని దీన్ని చంపచ్చా? చంపకూడదు. అందుకే భగవాన్ రమణులు ఒక మాట చెప్తారు, విస్తరాకు యొక్క ప్రయోజనమేమి? చిట్ట చివర విస్తరాకు ఏమవుతుంది? పెంటకుప్ప మీద పడిపోతుంది. కాబట్టి విస్తరాకుని తెచ్చి పెంటకుప్ప మీద వేస్తారా? వెయ్యకూడదు. మీరు చక్కగా ఆకులు తేవాలి, తుడవాలి, చీపురు పుల్లలు తేవాలి, వాటిని చక్కగా కుట్టాలి, భోజనం చేసేటప్పుడు నోట్లోకి వెళ్ళిపోకుండా అమరికగా కుట్టాలి, విస్తరేసుకోవాలి, దాంట్లో పదార్థాలన్నీ వేసుకోవాలి, పరిశేచనం చెయ్యాలి, పదార్థాన్నంతటినీ మౌనంగా పుచ్చేసుకోవాలి, ఉత్తరాపోసనం పట్టాలి. అప్పుడు ఈ ఆకు తీసుకెళ్లి పెంటకుప్ప మీద వెయ్యాలి. నువ్వు ఇందులో ఉండాలి, ప్రకృతిని పరిశీలనం చెయ్యాలి, శాస్త్రాలు చదవాలి, గురువాక్య శ్రవణం చెయ్యాలి, అనుష్ఠాన పర్యంతం తెచ్చుకోవాలి, బాగా సాధన చెయ్యాలి, సత్వంలోంచి శుద్ధ సత్వంలోకి వెళ్ళాలి, వెళ్ళి లోపల ఉన్నది నేనని తెలుసుకోవాలి, తెలుసుకుని గుడుగుడులాడుతూ దీని నుంచి విడివడాలి, విడివడి లోపల ఉన్నది నువ్వని తెలుసుకుని ఇది పడిపోతున్నప్పుడు సాక్షిగా ఉండాలి. కొబ్బరికాయ పగిలిపోతున్నా అది బయటికి దొల్లిపోయినట్టు. ఆ స్థితికి వెళ్ళిపోతే ఆ తీరులా ఉంటుంది. అంతేకాని ఆ తీరు రాకుండానే వచ్చినట్టు భావించుకుని ప్రవర్తించకూడదు, అది అసహ్యంగా ఉంటుంది. రమణుల దగ్గరికి వెళ్ళి మీరు నిద్రపోయారా రాత్రి అని అడిగేవారు. అవును, ఇది నిద్రపోయింది అనేవారు. మరి ఇది నిద్రపోతే మేల్కొనున్నది ఎవరు? లోపల అది నిద్రపోయేది కాదు, అది ఎప్పుడూ మేల్కొనే ఉంటుంది. అది నిత్య జాగరూకత, నిత్య జాగరణ, అది శుద్ధ సత్వం. దానికి ఇతర స్పర్శ లేదు, తమోగుణం లేదు, అందున అది నిద్రపోదు, అది తెలివిగానే ఉంది. ఈ స్థితిని పొందుతాడు. ఈ పొందడం అది ఎప్పుడు మారతాడు అని మీరు అడిగారు అనుకోండి నన్ను, అది మీ ఎరుకలోకి వస్తుంది తప్ప పైకి ఎవరికీ తెలియదు. నేను మీకు ఒక ఉదాహరణ చెప్తే మీరు బాగా పట్టేసుకుంటారు. నేను ఒకప్పుడు బ్రహ్మచారిని, నాకు పెళ్ళయింది ఒకప్పుడు. నాకు పెళ్ళైనప్పుడు ప్రపంచమంతా తెలుస్తుందా కోటేశ్వరరావు గారు గృహస్థ అయిపోయినాడు, బ్రహ్మచర్యమును విడిచిపెట్టినాడు అని తెలుస్తుందా? తెలియదు. ప్రపంచంలో ఇంకా కొంతమంది నాకు పెళ్ళవలేదు అనుకుని ఆ రోజుల్లో కోటేశ్వరరావు మీకు మంచి సంబంధం చూడడం ఏంటి అని అడిగేవారు. లేదండి మర్చిపోయిన మిమ్మల్ని పిలవడం, నా పెళ్ళి అయిపోయింది గత నెలే అనేవాడిని. అంతేకాని ఆ చూడండి వస్తాను తప్పకుండా పెళ్లి చూపులకి అని ఓ 2-3 రోజులు పోయిన తర్వాత పెళ్లి చూపులకి బయలుదేరి వాళ్ళు ఫోన్ చేసి ఏమన్నా వస్తారా ఇవాళ వస్తామన్నారు కదా అన్న తర్వాత మా ఆవిడ ఫోన్ ఎత్తి నీ మొహం ఇచ్చా నీకు మళ్ళీ పెళ్ళి ఏమిటంటే, మర్చిపోయాను సుమా నాకు పెళ్ళయిందని అందుకు అన్నాను వస్తానని అంటానేంటి? ఒకసారి పెళ్ళైతే ఇక జీవితాంతం నేను గృహస్థులని గుర్తుంటుందా లేదా? ఒకసారి కొడుకు పుడితే నీ తండ్రిని గుర్తుంటుందా? మర్చిపోయానండి పిల్లలు ఉన్నారో లేరో నాకు అడుగుతానండి అంటున్నావా? ఒక్కసారి తండ్రివైతే తండ్రి అయిపోయావని గుర్తుంటుందా లేదా?
నీ ఇంతకుముందు నేను బ్రహ్మచారిని అంటున్నావు, ఇంతకుముందు నేను బిడ్డలు లేనివాడిని, ఇప్పుడు నేను తండ్రిని అంటున్నావు, ఇంతకుముందు నేను మామగారిని కానీ ఇప్పుడు నేను మామగారిని అంటున్నావు. ఓ ఏడాది పోయాక ఇంతకుముందు నేను తాతగారిని కానీ ఇప్పుడు తాతగారిని అంటావు. అలా అనగానే నువ్వు ఇంకా అది అయిపోయావు. నువ్వు ఒక్కసారి ఈశ్వరుడివని ఈశ్వరుడి అనుగ్రహంతో తెలిసిపోయాక నువ్వు ఈశ్వరుణ్ణే అంటావు. అప్పుడు మరి నువ్వు సామాన్యుడి, నువ్వు కోటేశ్వరరావువి కావా ఒకప్పుడు? ఇప్పుడు కోటేశ్వరరావు దీనిదండి పేరు, నాకు పేరేంటి, నేను లోపల ఉన్నవాడిని అంటావు. ఇది నీ అంత నీకు అనుగ్రహం కలగాలి, శివానుగ్రహంతో నీకు అది రావాలి. అది త్రిశూలం. ఇది ఎప్పుడు వస్తుందండి తెలుస్తుందా? నేను మీకు ఒక్క ఉదాహరణ చెప్పి ఉపన్యాసం పూర్తి చేస్తాను. అన్నం వండాలి, ఓ డబ్బాడు బియ్యం తీసుకొచ్చి ఓ గిన్నెలో పెట్టి దాంట్లో నీళ్లు పోసి పంపు కట్టి ఆ బియ్యం పిసికి దాంట్లో పైకి తేలినటువంటి మలినాన్నంతటినీ జాగ్రత్తగా నీళ్లు వంపేసి చిట్ట చివరి నీళ్లు పడేటప్పుడు ఇలా వేళ్లు కొంచెం దూరంగా పెట్టి చెయ్యి అడ్డు పెట్టకపోతే బియ్యం గింజలు కూడా పడిపోతాయి కాబట్టి ఇలా చెయ్యి అడ్డు పెట్టి చేతిలో పడిన బియ్యం గింజలు ఇలా దులిపి మళ్ళీ గిన్నెలో వేసి ఒక డబ్బాడు బియ్యం పోస్తే 2 డబ్బాలు నీళ్లు పోసి కుక్కర్లో ఓ డబ్బా అన్నర నీళ్లు పోసి ఈ గిన్నె పట్టుకెళ్ళి కుక్కర్లో పెట్టి కుక్కర్ మూత తీసి దాంట్లో గ్యాస్కెట్ పెట్టి ఇప్పుడు దాన్ని తీసుకొచ్చి కుక్కర్ మీద పెట్టి జాగ్రత్తగా ఇలా తిప్పి 2 హ్యాండిల్స్ కలిసేట్టుగా వచ్చాయి అని చూసుకుని మూత లూజ్గా లేదు అని ఒకసారి అన్ని వైపులా ఇలా కొట్టి ఆ బాగా సెటిల్ అయింది మూత అని అప్పుడు దాని మీద వెయిట్ పెట్టి నువ్వు అగ్నిహోత్రాన్ని స్టవ్ వెలిగించి నువ్వు పని మీద వెళ్ళిపోయావు. పేపర్ చదువుకుంటున్నావు, కూ అని కోత కోసింది. నేను నమ్మచ్చా? ప్రతి బియ్యపు గింజ అన్నముగా ఎప్పుడు మారినది? ఒక్కొక్క బియ్యపు గింజ ఎప్పుడు ఉడికింది? అన్ని బియ్యపు గింజలు అన్నంగా ఎప్పుడు మారిపోయాయి? నువ్వు చూడటం కుదురుతుందా? కూత కూసింది, బియ్యం లేవి, అన్ని బియ్యపు గింజలు అన్నమే, అందులో ఉన్న నూక కూడా అన్నమైపోయింది. నీకు తెలియదు బియ్యం ఎప్పుడు అన్నమయ్యాయో నీకు తెలియదు. నీకేం తెలుసు అంటే కుక్కరు పెట్టడం ఒక్కటే నీకు తెలుసు, పొయ్యి వెలిగించడం ఒకటే నీకు తెలుసు. బియ్యం అన్నం ఎప్పుడయ్యాయో అగ్నిహోత్రుడికి తెలుసు, అంతే. భక్తితో కూడిన కర్మాచరణ నువ్వు చేస్తూ పెడతావు, ఎప్పుడు జ్ఞానం ఆవిర్భవిస్తుందో నీకు తెలుస్తుంది, అంతే. ఈశ్వరుడికి తెలిసి ఎప్పుడు ఇవ్వాలో, ఎప్పుడు అన్నంగా మార్చాడో అలా. కాబట్టి ఆ మార్పు వచ్చేంత వరకు, జ్ఞానము కలిగే వరకు సాధన నడుస్తూనే ఉంటుంది. ఈ జన్మలో కలగకపోతే అండి ఏమీ బెంగలేదు. ఆ సాధనలో నువ్వుంటే ఉత్తమమైనటువంటి పండితుడి కడుపున నువ్వు పుట్టే జాగ్రత్త ఈశ్వరుడు తీసుకుని వచ్చే జన్మలో మోక్షం ఇచ్చేస్తాడు, ఆ స్థితిని కల్పించేస్తాడు. అందుకే ఒక్కొక్కరికి గురువు కూడా లేకుండా అంత జ్ఞానం వచ్చేస్తుంది. భగవాన్ రమణులకి రాలా అంటే గురువు లేకుండా వస్తుందని సిద్ధాంతీకరించకూడదు. కాబట్టి ఈ స్థితిని ఇవ్వగలిగిన వాడు, ఎత్తగలిగిన వాడు ఎవరో, ఎవడు అలా ప్రవేశపెట్టగలడో వాడు చెప్పినట్టు నువ్వు ప్రవర్తించడం భక్తితో కూడిన కర్మాచరణం. అది నువ్వు మొదలు పెట్టావా, నువ్వు మళ్ళీ ఇంకా ఇలా పుట్టి అల్లరపడవలసిన అవసరం లేకుండా వాడు నిన్ను తనలోకి కలుపుకుంటాడు. ఇది చెప్పడం త్రిశూలం యొక్క లక్షణం. కాబట్టి శూలపాణి.